కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. బాంబు పేల్చిన కేసిరెడ్డి, నన్ను బలి చేస్తే చిట్టా మొత్తం బయట పెడతానంటున్న కేసిరెడ్డి. విషయం ఏంటి అంటే లిక్కర్ స్కామ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇదే ఒక వార్త. అఫ్కోర్స్ దేశవ్యాప్తంగానేమో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం అంటే, రాష్ట్రంలో మాత్రం ఈ లిక్కర్ కుంభకోణం పైనే వార్తా కథనాలు. ఇంతకీ ఏంటి అంటే మనకు తెలియదేం కాదు, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అసలు కింగ్ పిన్ ఎవరు అంటే kesireddy rajasekhar reddy అని చెప్పి సాక్షాత్తు vijaysai reddy చెప్పాడు. ఇక అంతే. ఇక ఆ కేసుకు సంబంధించిన అంశం ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్గా అవుతూ ఉండటం, ఈ నేపథ్యంలో ఇప్పుడు కసిరెడ్డి ఉన్నాడు కదా, ఆయన నిన్న ఒక బాంబు పేల్చాడండి. ఏదైతే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన అంశంలో ఆయన్ని ఒక్కడనే కనుక బలి చేస్తే ఖచ్చితంగా మొత్తం చిట్టా విప్పేస్తాను అని చెప్పేసి చెప్పింది ఎవరో తెలుసా? ఆయన కాదు, ఆయన తరపున న్యాయవాదిగా వాదనలు వినిపిస్తున్నటువంటి మనోహర్ రెడ్డి. ఆయన ఎందుకు చెప్పవలసి వచ్చింది ఏంటి అంటే, ఇదే ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు ఆయన వదిలేశారా? ఇప్పుడు ఉదాహరణకి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వాళ్ళిద్దరూ ఏమైపోయారో తెలియదు. నిన్న బాలాజీ గోవిందప్పని అదుపులోకి తీసుకున్నారు. సో అట్లాగే ఇక్కడ vijaysai reddy పైన కూడా అక్యూజ్డ్గా ఆయన పేరు కూడా నమోదు చేసి ఉన్నారు, మిథున్ రెడ్డి. అయితే వీళ్ళకి ఎవరికి లేని విధంగా ఇప్పుడు కేసిరెడ్డి మాత్రమే ఎందుకు ఇరుక్కుపోయాడు, ఆయనకు సంబంధించి మాత్రం ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే, ఇక మొత్తం ఆయనే చేశాడు, ఆయనే చేశాడు, ఆయనే చేశాడు అని చెప్పేసి ఇప్పుడు vijaysai reddy ఏమన్నారు, ఒక తెలివైన క్రిమినల్ అని చెప్పేసి ఆయన ఉద్దేశించి అన్నాడు. సో అంటే ఇక్కడ ఎక్కడా కూడా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇక పెద్దవాళ్ళ పేర్లు కానీ ఎవరి పేర్లు కానీ బయట పెట్టట్లేదు, కేవలం ఇతనే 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 అనేది మాత్రం ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో అట్లా ప్రొజెక్ట్ చేయడం వెనకాల కారణం ఏంటి అంటే, ఈయనైతే ఏం చేయలేడు, సో ఇక పెద్దవాళ్ళు అంటారా అది ఒక అండర్స్టాండింగ్ అనుకోవాలో, లేకపోతే అక్కడి వరకు వెళ్లకుండా ఉంటే బాగుంటుందనో, లేకపోతే ఒక సేఫ్ గేమ్ ఆడుతున్నారనో, మొత్తానికి ఇది కేసిరెడ్డి గమనించినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కేసిరెడ్డి మాట్లాడినట్లా, ఇప్పుడు కేసిరెడ్డి తరపున న్యాయవాది మాట్లాడారు అంటే ఖచ్చితంగా కేసిరెడ్డి చెప్పకుండా ఆయన న్యాయవాది ఎలా మాట్లాడతారు? సో ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా ఇప్పుడు నేనొక్కడనే నన్నొక్కడనే ఇరికిస్తే మాత్రం ఖచ్చితంగా మొత్తం చిట్టా బయట పెట్టేస్తాను అని అంటే, ఇక్కడ ఫస్ట్ పాయింట్ చెప్పండి, చిట్టా బయట పెడతానంటే దాని అర్థం ఏంటండి? అక్కడ జరిగిందనేక.
లిక్కర్ కుంభకోణం జరిగింది అనే మాట వాస్తవం అనేగా. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా కావాలనే ప్రభుత్వం నాటకం ఆడుతుంది అని చెప్పేసి నిన్న సాక్షి పత్రికలో వేశారు అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేసాం. సో దాంట్లో ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు కావాలని చేశారు. ఇప్పుడు ఈ కేసిరెడ్డి అనే వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి నిన్న ఆర్టికల్లో రాశారు. సో అంటే ఇదంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన కేసులు ఎందుకు పెడతారు? పోనీ అలా అనుకుంటే పోనీ ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆయన IT సలహాదారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా నియమించుకున్నారు? సో ఇట్లా మరలా తెలుగుదేశం అని అదని ఇదని ఏదేదో రాస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కేసిరెడ్డి చెప్పిన దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇక్కడ కుంభకోణం జరిగిన మాట వాస్తవమే, అయితే ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఉన్న మాట కూడా వాస్తవమే, అంతే కదా. నేను అందరి పేర్లు బయట పెడతాను అని అంటే ఏమీ లేకుండా పేర్లు ఎలా బయట పెడతారు? ఖచ్చితంగా దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఏయో ఒకటి ఉంటాయి. అయితే ఇక్కడ ఈ డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్కి సంబంధించిన దాంట్లో అంటే లిక్విడ్ క్యాష్ మాత్రమే చూశారు కదా, ఏది ఎన్నికలకి జస్ట్ కొన్ని నెలల ముందు మాత్రమే ఈ డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. సో అప్పటి వరకు ఇది జరగడానికి గల కారణం ఎవరు? మరి దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఈయన చేశారు అని చెప్పేసి అయితే నిన్న కొంత విచారణలో చెప్పినట్లుగా సమాచారం. సో ఇప్పుడు అసలు మరి కేసిరెడ్డి ఏం చేసినట్లు? జస్ట్ ఓన్లీ ఆన్ కమిషన్ బేసిస్లో మాత్రమే చేసుకున్నారా? ఇప్పుడు ఏదైతే 3,200 కోట్ల రూపాయలు, ఇది ఈ 3,200 కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో చెల్లించారు కాబట్టి సో ఎవరెవరైతే ముడుపులు చెల్లించారో వాళ్ళ వరకు మాత్రమే ఆ బ్రాండ్లని అలౌ చేశారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ముడుపులు ఇవ్వనన్నారో వాళ్ళకి అసలు పర్మిషన్ ఇవ్వాల. సో ఇప్పుడు ఈ ముడుపులన్నీ ఎవరి దగ్గరికి చేరినాయి? అయితే ఈ కమిషన్ బేసిస్లోనే చేరినాయి. ఈ కమిషన్ బేసిస్లో ఈయన తీసుకోవాల్సిన దానికంటే కూడా ఇంకా పెద్ద మొత్తంలో తీసుకున్నారా? ఎందుకంటే ఈయన ఒక ఫిలిం ప్రొడక్షన్లో కూడా అంటే ఒక నిర్మాతగా కూడా వ్యవహరించారు అని, అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ అని, అలా పలు రకాల వ్యాపారాల్లో కూడా పెట్టుబడి పెట్టినట్లుగా కొంత పోలీసులు విచారణలో తెలియజేశారు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? సో ఇప్పుడు ఇంకా ఎవరెవరు వెనకాల ఉన్నారు అనేది కూడా తెరపైకి రాబోతుందా? సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎలాగుంటుంది అంటే vijaysai reddy పేరు కూడా అక్యూజ్డ్గా ఎంటర్ చేశారు కదా, సో ఆయన ప్రమేయం కూడా ఎంతో కొంత ఉండబోతుంది. సో ఇక్కడ ఏదైతే ఆ యొక్క మీటింగ్లు నిర్వహించినప్పుడు లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో విజయవాడలో కావచ్చు, అంటే I mean తాడేపల్లిలో కావచ్చు, అలాగే హైదరాబాద్లో కావచ్చు, ఈ మీటింగ్లన్నీ జరిగినాయి. ఎవరెవరు? vijaysai reddy ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు, కేసిరెడ్డి సమక్షంలోనూ జరిగింది అని చెప్పేసి అన్నారు. సో ఖచ్చితంగా మరి ఇప్పుడు ఇవన్నీ జరిగినాయి అంటే వీళ్ళంతా ఒక పక్క ప్రణాళిక ప్రకారంగానే వెళ్ళారు. ఈ ప్రణాళికలో ఇప్పుడు vijaysai reddy గారు కూడా అక్కడ మీటింగ్లో ఉన్నారు అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, పై వాళ్ళ ఆదేశాలు ఏమీ లేకుండా వీళ్ళందరికీ వీళ్ళే లోపల లోపల మాట్లాడేసుకుంటారా? అది సాధ్యపడుతుందా? హైలీ ఇంపాసిబుల్ కదా. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఖచ్చితంగా పెద్ద తలకాయల పేర్లు కూడా బయట పెట్టబోతున్నాం. అయితే ఇక్కడ అసలు లిక్కర్ స్కామ్కి భారతీ సిమెంట్స్కి ఎక్కడ లింక్ ఉందండి?
అఫ్కోర్స్ వైసీపీ అధికారంలో ఉండొచ్చు, ఇక్కడ భారతీయ సిమెంట్స్ అనేది వాళ్ళ వ్యాపారాల సంస్థలు అవి, ఇక్కడ ఇది వచ్చేసి ప్రభుత్వానికి సంబంధించిన అంశం. కానీ అక్కడ మాజీ ఎండి అయినటువంటి, అంటే మాజీ డైరెక్టర్ అయినటువంటి ఈ బాలాజీ గోవిందప్ప పేరు ఇందులోకి ఎందుకు వచ్చింది? ఇది ఎలా ఇంటర్ఫీర్ అయింది? అంటే వీళ్ళు ఇందులో ఎంటర్ చేసేసి ఈ లాబీయింగ్ల వ్యవహారంలో ఉంచారా, లేకపోతే కూటమి ప్రభుత్వమే కావాలని నిన్న సాక్షి పత్రికలో వేసినట్లుగా అనుకోవాలా? సో అలా జరిగితే ఇదంతా కక్షపూరిత ధోరణులు అనుకుంటారు. కానీ అక్కడ సాక్ష్యాధారాలు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు అంతెందుకండి, డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ జరిగిందా జరగలేదా, ఎక్కడి వరకు జరిగింది అసలు? అంతా లిక్విడ్ క్యాషే కదా. మరి దానిని బట్టి అర్థం చేసుకోలేరా అసలు ఎంత సేల్ అయింది, ఎంత స్టాకు, ఏంటి, ఎంత కమ్మారు, ఒక లెక్క పత్రం ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఏమీ లేవు. అదే డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ అనుకోండి, మీరు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చేసినా కానీ ఆ యాప్, ఆ మొబైల్లో, ఆ గూగుల్ యాప్లో కావచ్చు, ఆ గూగుల్ పేలోనో లేకపోతే ఫోన్పేలోనో లేకపోతే ఇంకోటి పేటీఎంలోనో ఎక్కడ చూసినా ఖచ్చితంగా ఆ ట్రాన్సాక్షన్ డేటు టైము ఎంత చేశారనేది ఉంటుంది. సో అందుకనే డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్స్ అనేవి లేకుండా లిక్విడ్ క్యాష్ రూపాన్ని జరిపించారు. సో ఈ ముడుపులు చేరినాయి, దానికి తగినట్టుగా దీన్ని ఏం చేశారు, దేని దేనికి కేటాయించుకున్నారు? ఒకటి ప్రభుత్వానికి ఆదాయం రావాలి మంచిదే, మరి పార్టీకి కూడా రావాలి అంటే సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ దీనిని ఏ విధంగా స్కెచ్ వేసుకొని ఎంతెంత వాటాలు వేసేసుకొని ప్రభుత్వానికి అసలు రాకుండా ఉండకుంటే మొత్తానికి అసలు వస్తుంది కాబట్టి సో ఎంతో కొంత ప్రభుత్వానికి ఇటు ఆదాయం చూపించి ఇక మిగతాదంతా పార్టీ ఫండ్ చేసుకొని కొంత ముడుపుల రూపంలో ఇలా లాగేసుకొని ఇలా మరి దుబాయ్కి పంపించారో, సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయినాయో, ఇంకే ఇతరత్ర దేశాలకు వెళ్ళిపోయినాయో, ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. సో అందు గురించి ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కేసిరెడ్డి ఇరుక్కుపోయాడు. సో ఇక మిథున్ రెడ్డి వీళ్ళందరూ ఏదో ఒకటి బెయిల్ కోసం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు కాబట్టి ఎంతో కొంత పరపతి ఉంది కాబట్టి కంపారిటివ్లీ అతనితో కంపేర్ చేసుకుంటే సో వాళ్ళు ఇంకా వీలైనంత వరకు తప్పించుకుని తిరుగుతారు అనే భయం వేసిందో ఏమో, మొత్తానికి నన్ను ఒక్కడిని ఇరికిచ్చేశారు, చివరికి నేను బలైపోయాను అనే భావనలో ఉన్నాడేమో తెలియదు. కానీ అతని న్యాయవాది తరపున ఆ యొక్క స్టేట్మెంట్ అయితే బహిరంగంగానే పాస్ చేయించారు. అంటే ఆయన ఏమన్నాడు ఆ లాయర్ గారు, ఇదిగో నా క్లయింట్ ఒక్కడనే బలి చేస్తే మాత్రం ఖచ్చితంగా అందరి చిట్టా బయటకు వస్తుంది అన్నట్లుగా ఆయనతో చెప్పించినట్లుగా సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు అది ఎవరెవరు గుండెల్లో రైలు పరిగెత్తించేలాగా ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈ లిక్కర్ స్కామ్, పైగా ఇది మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారం అండి. ఈడీ కూడా ఎంటర్ అయింది, అంత సాదాసీదాగా తప్పించుకునే స్కోప్ అయితే ఉండదు. సో అందుగురించేనేమో బహుశా ఇక మనం తప్పించుకోలేము, మిగతా వాళ్ళ పేర్లు కూడా చెబితే ఇక అయితే వాళ్ళు ఆటోమేటిక్గా అందరూ ఇరుక్కుపోతున్నారు కాబట్టి అప్పుడైనా పోరాడి బయటకు తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయేమో అనే ఉద్దేశంతో అయినా ఈయన చెప్పాడు అన్నట్టు అనుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే రాజ్ కేసిరెడ్డి అయితే ఇప్పుడు రియలైజ్ అయినట్టున్నాడు. మరి ఖచ్చితంగా ఇది గట్టిగా మెడక చుట్టుకుపోతుందని భావించాడేమో కానీ ఇతను ఒక్కడనే బలి చేస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు, అందరి పేర్లు బయట పెడతానని చెప్పేసి ఆయన ఏదైతే చెప్పాడో మరి చూద్దాం ఎంతవరకు బయట పెడతారు, ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నన్ను బలి చేయాలి అని చూస్తే మాత్రం అందరి పేర్లు బయట పెడతానని చెప్పేసి ఏదైతే కేసిరెడ్డి తరపున న్యాయవాది చెప్పారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.